ప్రభుత్వానికి మేము చేస్తున్న విన్నపం ఏంటంటే కనుక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఏసిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మేము కోరుకునేటి మా కోరికలు ఏంటంటే కనుక, పిఏసిఎస్ ఎంప్లాయీస్లో హెచ్ఆర్ పాలసీని వెంటనే అమలు చేయాలని మేము అడుగుతా ఉన్నాం. తర్వాత రెండు పిఆర్సీలు కూడా పెండింగ్లో ఉన్నాయి, వాటిని కూడా వెంటనే అమలు చేయాలని మేము అడుగుతా ఉన్నాం. తర్వాత 62 సంవత్సరాలు పదవీ విరమణ వయసును కూడా వెంటనే మాకు సొసైటీలకు అమలు చేయాలని అడుగుతా ఉన్నాం. తర్వాత 2019 తర్వాత చాలామంది ఉద్యోగస్తులు సొసైటీలలో చేరి ఉన్నారు, వారిని కూడా వెంటనే పర్మనెంట్ చేయాలని కోరుతా ఉన్నాం. ఆ తర్వాత బ్యాంకులకు పెట్టుబడి సాయం వెంటనే అందించాలని అడుగుతా ఉన్నాం. పెన్షనర్ల సౌకర్యాన్ని కూడా బ్యాంకు ఉద్యోగులకు అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మాకు కూడా అమలు చేయాలని అడుగుతా ఉన్నాం. ఆదాయ పన్నులోని చట్టాలను 194లో ఉన్న ఆ యొక్క సెక్షన్లన్నింటినీ కూడా మాకు అమలు లేకుండా చూడాలని కోరుతా ఉన్నాం. డిజిటల్ నామ్స్ నుండి సహకార బ్యాంకులకు మినహాయింపుకోవాలని మా యొక్క పిఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మేము అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నామని ఈ యొక్క సమ్మె ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏపీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిందాబాద్.
చెప్పండి.
APPSS employees association, APPSS employees association. 62 సంవత్సరాలు వెంటనే, 62 సంవత్సరాలు వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, సహకార సంఘాల్లో హెచ్ఆర్ పాలసీని వెంటనే, సహకార సంఘాల్లో హెచ్ఆర్ పాలసీని వెంటనే, 2019 తర్వాత జాయిన్ అయిన వారిని వెంటనే, 2019 తర్వాత జాయిన్ అయిన వారిని వెంటనే. PACS employees association, PACS employees association. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత జిందాబాద్, జిందాబాద్. ఏపీపీఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిందాబాద్, ఏపీపీఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిందాబాద్, ఏపీపీఎస్ఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిందాబాద్, APPSS employees association.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.